సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు విముక్తి కలిగిస్తే సైనిక చర్య ద్వారా, ప్రజాస్వామ్యం ద్వారా congress మహావృక్షాన్ని కోకట వేళతో పెకలించి ఎన్టీ రామారావు గారు స్వాతంత్రం తీసుకొచ్చాడు telangana. ఖచ్చితంగా స్వేచ్ఛ, దొరతనానికి చరమగీతం పాడాడు ఆయన.
అంటే ఈ మాట telangana ప్రజలు ఒప్పుకోవాల్సిందేనా? ఎందుకంటే ఎన్టీ రామారావు 2 రూపాయలకి కిలో బియ్యం మొట్టమొదటిసారి వరి అన్నం పరిచయం చేసింది ఎన్టీఆర్ అనేలాంటి అర్థం వచ్చేలా కొంతమంది మాట్లాడితే, కొంతమంది జర్నలిస్టులు, కొంతమంది విశ్లేషకులు దీన్ని వ్యతిరేకించారు.
వాళ్ళు ఒప్పుకున్నారా?
అంటే ఎన్టీఆర్ రాకముందు మేము వరి అన్నం తినలేదా, మాకు తెలియదా అని అంటూ మాట్లాడుతూ వచ్చారు కొంతమంది.
లేదు లేదు, అంటే అలా కాదు, అది మరీ అతిశయోక్తో దాన్ని వచ్చిన తర్వాత 2 రూపాయలు అన్నం బియ్యం తినకపోవడం ఉండదండి. చాలామంది చెప్పుకున్నారు 2 రూపాయలకి కిలో బియ్యం అందుబాటులోకి వచ్చిన తర్వాత రేషను కోటాలో మంచి బియ్యం వచ్చేటప్పటికి బియ్యం తెచ్చుకున్నారు. ఇప్పుడు చాలామందికి విదిలించేవారండి సంక్షేమ పథకాలు అంటే. సంక్షేమానికి ఆద్యుడైన పక్కా ఇళ్ళు కానీ, జనతా వస్త్రాలు కానీ, 2 రూపాయల కిలో బియ్యం కానీ, ఆడపిల్లలకి ఆస్తి హక్కు కానీ, ఇలాగా అనేక కార్యక్రమాలు సంస్కరణలు తీసుకొచ్చి అంటే కమిట్మెంట్తో ఉండేవాడు పేద ప్రజల పట్ల.